రైతు బంధువులారా, మీ పత్తి పంట దిగుబడిలో సమస్యలున్నాయా? పురుగుల వల్ల పంటకు నష్టం కలుగుతోందా? దగ్గరగా నాటడం ద్వారా లాభాలు పొందాలననుకుంటున్నారా? బెట్ట పరిస్థితుల్లో చెల్కా నేలలో లేక నల్ల నేలలో పంట దిగుబడి సవాలు మీకు ఆందోళన కలిగిస్తోందా? ఇక టెన్షన్ వద్దు, ఎందుకంటే మీకు తోడుగా ఉన్న నమ్మకమైన భాగస్వామి వచ్చేసింది. ప్రతి రకమైన నేలలో, ప్రతి సవాలులో మీకు ప్రవేశపెడుతోంది Shriram Bioseed Genetics యొక్క కొత్త ప్రత్తి హైబ్రిడ్ ఆరు సున్నా సున్నా ఒకటి. బయోసీడ్ సిక్స్ థౌజండ్ వన్ పై విశ్వాసం. ఏ నేలలో అయినా సరే, ఏ సవాలునైనా సరే మీ విజయం ఖచ్చితంగా ఉంటుంది. మీ పత్తి పంట దిగుబడిలో సమస్యకు పరిష్కారం కేవలం సిక్స్ థౌజండ్ వన్లోనే. దాని పెద్ద మరియు బరువైన కాయలతో ఎక్కువ దిగుబడి లభిస్తుంది. మరియు పురుగుల గురించి ఆలోచించకండి. బయోసిడ్ సిక్స్ థౌజండ్ వన్లో అద్భుతమైన రసం పీల్చే పురుగుల సహన శక్తి ఉంది. ఎటువంటి రసం పీల్చే పురుగులైనా సరే మీ పంట సురక్షితంగా ఉంటుంది. పురుగు మందులపై తక్కువ ఖర్చుతో ప్రతిసారి పంట యొక్క అద్భుత పెరుగుదల. ముఖ్యంగా బయోసీడ్ సిక్స్ థౌజండ్ వన్ ఏ రకమైన నేలలోనైనా అద్భుత ఫలితాలనిస్తుంది. మరి రైతులారా, బయోసీడ్ సిక్స్ థౌజండ్ వన్ దగ్గరగా నాటడానికి అనువుగా ఉంది. అందువల్ల తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటను పొందడం మరియు మంచి లాభాన్ని పొందడం సాధ్యం. మరి ఆలస్యమెందుకు? శ్రీరామ్ బయోసీడ్ యొక్క సిక్స్ థౌజండ్ వన్ ప్రతి రకాన్ని పండించండి. ప్రతి నేలలో, ప్రతి సవాలులో విజయం సాధించండి. బయోసీడ్ సిక్స్ థౌజండ్ వన్ ప్రత్తి గురించి ఇంకా వివరాలకు మీ దగ్గరలోని డీలర్ని ఈరోజే సంప్రదించండి.